ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభువ. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చటున భద్రపరిచి క్షేమమునిచ్చావు, నీ కృప చూపించావయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువ. కృపగల దేవానికి వందనాలు, ప్రేమగల దేవానికి వందనాలు, కనికరం గల దేవానికి వందనాలు ప్రభువ. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటును భద్రపరిచవేసయా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువ. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రభువ, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభువ, క్షేమముగా మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువ. వేకువన మెలకువనిచ్చినందుకు, సజీవులుగా ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ఏసయ్యా, నీ స్తోత్రములు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. దేవా తండ్రి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ఏసయ్యా. ఇదిగో వ్యాపారాలు చేస్తున్నవారు, ఉద్యోగాలు చేస్తున్నవారు, దేవా తండ్రి ఆయా పనులు చేస్తున్నవారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరికి జ్ఞానమునివ్వండి ప్రభువా, తెలివినివ్వండి ప్రభువా, శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని దేవా తండ్రి వారి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. నూతనంగా వ్యాపారాలు ప్రారంభిస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకుని ప్రభు వారి వ్యాపారాలను దీవించమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా, నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకి జ్ఞానము, తెలివి, వివేకమును అనుగ్రహించండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. మంచి సమయాన్ని వారికి సమకూర్చండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. వారి ప్రయాణాల్లో వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ఎటువంటి తప్పులు చేయకుండా తండ్రి, ఎటువంటి అనాలోచితంగా ఉండకుండా ప్రభువా, దేవాతని ప్రతి ఒక్కరూ వారి బాధ్యతలను గుర్తిరిగి జీవించడానికి నీ కృప చూపించండి అయ్యా, నీకు వందనాలు ప్రభువ. కనికరం గల దేవానికి వందనాలు. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభువ, వాహనాలకు భద్రత ఇవ్వండి అయ్యా తండ్రి, క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ఏసయ్యా. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కృప, నీ కాపుదల ప్రతి ఒక్కరి పైన ఉంచమని అడుగుతా ఉన్నాను ప్రభా. ఈరోజు దేవా తండ్రి స్కూల్కి వెళ్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి పరిశుద్ధుడి ఈ సంవత్సరం అంతా ప్రభా నీ దయా కిరీటం వారిపైన ఉంచమని అడుగుతా ఉన్నాను. వారికి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, వివేకమునివ్వండి ప్రభు. వారి ప్రయాణాల్లో మీరు తోడుండండి దేవతని, వారి చదువుల్లో మీరు తోడుండండి అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం ఏసయ్యా, నీ స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల నీడలో ప్రతి ఒక్కరిని భద్రపరిచి ప్రభువ క్షేమముగా ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.